శ్రీ ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు ఎంపీటీసీ పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు తిప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లోనే ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఐదు సెకండ్ల మెజార్టీ. ఎడమవైపు గుంటూరు నుంచి పుట్టగానే కూడా కారం ఎక్కువ. బండ నడుతుంది లేకుంటే ఉత్తెత్తు నడుతుంది అన్నట్టుంది. పప్పుల కాలేసాపు బుల్బుల్. కేకలు విజిల్లు కేకలు చివరికి వెళ్ళిపోతాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా లేదు జనాల్లో స్పందన పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కేకలు విజిల్లు, కేకలు విజిల్లు, కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. స్పందన రావాలా రైతు సోదరులారా, రంగమనాయనపల్లి గ్రామ ప్రజలారా, సీతారామాంజనేయ స్వామి భక్తాదులారా.
పడేసావు. కూర్చో, బ్యాగ్ తగిలించుకున్నాను.
మూడవ రౌండ్
కూర్చోపోసా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్ల మెజార్టీ తగ్గింది. చివరి జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, తాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ జతతో ఈ రోజు యొక్క సీతారామాంజనేయ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలు విజయవంతంగా ముగించబడతాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు.
కేకలు, విజిల్లు, కేక! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
కేకలు విజిల్లు. ఆహాహాహాహా. కేకలు
రంగన్నపల్లి వాసుదేవరెడ్డి గారు కుడివైపు, సారీ ఎడమవైపు, కుడివైపు శ్రీరాములు యాదవ్ గారు pr.
కేకలు విజిల్లు. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, సిక్స్టీ థౌజండ్ రూపీస్. కేకలు చివరికి వెళ్ళిపోతాయి. చివరి జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి.
అరుణ్ కుమార్ గారు హాయ్ బ్రో.
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
అరుణ్ కుమార్ గారు నెక్స్ట్ జత హెవీ హెవీ కాంపిటీషన్.
చివరి జత ఆలస్యం చేయరాదు, వచ్చి కాదు జత.
మంగళి నాగయ్య గారు pr పల్లి పఠాన్ అండ్ వీరభద్ర గిత్తల జత అండి. మొదటి బహుమతి అరవై వేలు, రెండవ బహుమతి యాభై వేలు, మూడవ బహుమతి నలభై వేల రూపాయలు.
కేకలు విజిల్లు.
సురేంద్ర నాయుడు గారు హాయ్ అండి, thank you for coming live and comment.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలు విజిల్లు.
Driver Nakkalapalli Basha గారండి. కిరణ్ పుప్పాల గారు హాయ్ అండి, thank you thank you.
కేకలు రావాలా?
బండ బరువు తెలియదు బ్రో.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలా కేకలు రావాలా, స్పందన రావాలా? ఆహాహాహాహా! కేకలు మింగిళ్ళు కేకలు సారథులకు విజ్ఞప్తి కర్రతో పడరాదు. కేకలు విజిల్లు. ఆహాహాహాహా!
గురు పవన్ గారు మొత్తం ఐదు జతలండి. మల్లేశ్వర్ రెడ్డి గారు హాయ్ బ్రో, బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? I'm fine and how are you bro? Malleswara Reddy గారు thank you. From Komali Tadipatri. Malleswara Reddy గారు హాయ్ అండి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రావాలి చివరి జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారి జత వచ్చి కారు కట్టాలా, ఆలస్యం చేయరాదు.
పెద్ద పడమల వారు మల్లేశ్వర రెడ్డి గారు హాయ్ అండి, thank you. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న ప్లీజ్, లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నాం.
చివరి జత వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు.
ఆదినారాయణ గారు భూపాలన్న రాలేదు బ్రో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పుట్టింటికి వచ్చినప్పుడు మెజార్టీ పెరుగుతుంది, అత్తగారింటికి వెళ్ళినప్పుడు తగ్గుతుంది.
నెక్స్ట్ జత మంగళి నాగయ్య గారు, హెవీ కాంపిటీషన్ జత బ్రో, చూస్తూనే ఉండండి. Chakri bulls.
ఆహాహాహా! నాగిని డాన్స్. ఆహాహాహాహా!
నక్కలపల్లి భాష అన్న గారండి.
పెద్దగా పడుతుంది.
నెక్స్ట్ జత అండి మంగళ నాగయ్య గారిది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే కూడా పదకొండు రౌండ్లు తిరిగి పన్నెండవ రౌండ్లో నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
ఇంకా ఒకే ఒక్క జత ఉంది బ్రో, బుల్స్ లవర్ గారు.
కేకలు విజిల్లు.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న, లైక్ చేస్తూ లైవ్ చూడండి దయచేసి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో కేవలం పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
నాగయ్య గారు వచ్చారండి.
ఇటు చివరికి అనుకోకండి లేదు, ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగాల.
నెక్స్ట్ జత మంగళ నాగయ్య గారు.
అంటే కొండాపురం నుంచి రైల్వేపల్లికి రావాలా, తిరిగి మళ్ళీ మడ్డిపల్లి పోయి మళ్ళీ తిరుగుకొని రావాలి. అరవై ఐదు రూపాయలు లెక్క కావాలంటే. సమయం ఐదు నిమిషాలు. చివరి జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కార్యకర్త ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి. కేకలు విజిల్లు.
వెంకీ వెంకట స్వామి గారు హాయ్. నెక్స్ట్ జత అండి మంగళ నాగయ్య గారు వచ్చారు.
కేకలు విధులు. ఆహా,
Thank you అండి బుల్స్ లవర్ గారు. మొదటి బహుమతి అరవై, రెండవ బహుమతి నలభై, మూడవ బహుమతి ఇరవై ఐదు, నాలుగవ బహుమతి పదహైదు వేల రూపాయలండి. ఎం నాగయ్య గారు కూడా వచ్చారు. చిట్ట చివరి జత
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత పదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కేకలు రావాలా అన్న కర్ర తీసుకో.
మంచి ప్రదర్శన ఇస్తున్న గిత్త.
సారథుల విజ్ఞప్తి, తోకలు పట్టరాదు.
చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి లైవ్ చూడండి ప్లీజ్.
కర్ర తీసుకున్న కర్ర.
మంచి ప్రదర్శన ఇస్తున్న గిత్తలు.
మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Chakri bulls టైం వల్లే.
సారథుల విజ్ఞప్తి, తోకలు పట్టరాదు. ఏడు అడుగుల దూరాన్ని లాగితే జనరాజన్న నూరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో, నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు. పది, ఐదు.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. Next heavy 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 competition. Mangali Nagaiah గారు, pr పల్లి, ప్యాపిలి మండలం, పఠాన్ అండ్ వీరభద్ర గిత్తల చేత రావడం జరుగుతుందండి.
అన్నా.
ఏం బయట శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, రంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్. శ్రీరాములు యాదవ్ గారు, ఎంపీటీసీ పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఏడు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.